Hi friends, welcome to our channel Gola twenty twenty five. ఇప్పుడు చెప్పుకోబోయే అంశం చిలకా గోరింకల అన్యోన్యం. ఈ అంశంలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు అంశంలోకి వెళ్దాం. ఇక ఈ అంశం చిలకా గోరింకల అన్యోన్యం అంటే చిలకా గోరింకల అన్యోన్యంగా ఉండడము అని అర్థం. ఇంకా విషయం ఏంటంటే, నూతన పెళ్లి సందర్భంగా నూతన వధూవరులను చిలకా గోరింకల్లా అన్యోన్యంగా జీవించండి అని పెద్దలు దీవించడం ఆనవాయితీ. పెళ్ళిళ్ళ సందర్భంగా, శుభకార్యాల సందర్భంగా ఇలాంటి సంఘటనలను మనం చూస్తూనే ఉంటాం. అయితే చిలక జాతి వేరు, గోరింక జాతి వేరు. ఈ రెండు కలిసి ఉండడం, అన్యోన్యంగా జీవించడం అనేది జరగని పని. మరి అటువంటప్పుడు పెద్దలు చిలకా గోరింకల్లా అన్యోన్యంగా జీవించండి అని దీవించడం వెనుక ఆంతర్యం ఏంటి? ఇది చాలామందిని వేధిస్తున్న ప్రశ్న. మరి మన పెద్దలు ఊరికే అలా దీవిస్తున్నారా అంటే కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దలు ఊరికే ఏ విషయాన్ని చెప్పరు కదా. ఆ విషయమే ఒక సామెత కూడా ఉంది, పెద్దలు ఊరికే చెప్పరు కదా అని. ఈ విషయాన్ని బట్టి చూస్తే పెద్దలు అలా దీవించడం వెనుక ఏదో ఒక మంచి సందేశం ఉండే ఉంటుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పక్షి జాతుల్లో చిలుక ఎక్కువ కాలం జీవించి ఉండే పక్షి. ఆడచిలుక మగ మగచిలుక కలిసి మెలిసి జీవిస్తూ ఉంటాయి. అందమైన రూపంతో సుదీర్ఘకాలం పాటు ఆనందమైన ఆనందమయమైన జీవితాన్ని గడుపుతాయి చిలుక జంటలు. అంతేకాకుండా జంట చిలుకల్లో ఏ ఒక్కటి మరణించినా రెండో చిలుక ఒంటరి జీవితాన్ని మాత్రమే గడుపుతుంది తప్ప జత కోసం వెతుక్కోదు. ఇది మీరు చిలుక యొక్క జీవిత విశేషాలను గమనించినప్పుడు అర్థం చేసుకోవచ్చు. సుదీర్ఘకాలం పాటు ఆనందమయంగా సంసార జీవితం గడపడం చిలుక జాతి సొంతంగా అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా మగచిలుక కానీ ఆడచిలుక కానీ తన జీవితకాలంలో తమ సహచర భాగస్వామిని మార్చడం కానీ మరో జ జతను వెతుక్కోవడం కానీ జరగవు జరగదు. అంటే ఇది ప్రతి చిలుక మగ చిలుక ఒక ఒకటే భార్యని కలిగి ఉండడము, ఆడచిలుక ఒకటే భర్తను కలిగి ఉండడము అన్నమాట. ఇకపోతే అందంగా లేకపోయినా సరే గోరింక జీవితం కూడా ఇంచుమించు ఇలానే ఉంటుంది. గోరింక కూడా దీర్ఘాయుషు కలిగి సుఖ సంతోషాలతో సంసార జీవితాన్ని గడుపుతుందని తెలుస్తుంది. బహుశా ఈ కారణంగానే కావచ్చు, పెళ్లి చేసుకున్న నూతన వధూవరులు కూడా సుదీర్ఘకాలం పాటు చిలకా గోరింకల్లా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి జీవించాలని అనే ఉద్దేశంతో అలా దీవిస్తుంటారా దీవిస్తుంటారేమో అని చెబుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ చిలకా గోరింకల్లా దీవించడం వెనుక ఉన్న అర్థం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు. మీ గోల.